మీ యొక్క జన్మ నక్షత్రం బట్టి మీ రాశి తులారాశ అయితే మీ యొక్క లక్షణాలు ఎలా ఉంటాయో ఈ వీడియోలో మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. సాధారణంగా తులారాశి వారు అందరితోనూ కలుపుకుపోయే తత్వం ఎక్కువగా ఉంటుంది. 10 మందిలో కలివిడిగా తిరుగుతూ కొత్త విషయాలను తెలుసుకొని వాటి యొక్క మంచి చెడులను బేరీజు వేసుకొని అమలు చేస్తారు. వీరి యొక్క జీవిత గమనాన్ని బట్టి వీరే స్వభావాన్ని అంచనా వేయవచ్చు. వీరు పరిస్థితులకు తగ్గట్టుగా చురుకుగా వ్యవహరిస్తూ ఉంటారు. ఈ చురుకు స్వభావం వల్ల ఇతరుల దృష్టి వీరిపై పడుతుంది. పెద్దలతో అనుబంధాన్ని కొనసాగిస్తారు. వీరు సాంస్కృతిక వ్యవహారాలపై మక్కువను ప్రదర్శిస్తారు. అలాగే విదేశీ విహారం, విహారయాత్రలు వంటి వాటిపైన ప్రత్యేక ఆసక్తిని కలిగి ఉంటారు. తులారాశి వారిలో ప్రధాన బలహీనత చపలచిత్త మనస్తత్వం. అదేవిధంగా సందిగ్ధంలో పడడం, అతిరాజ్య స్వభావంతో పాటు పోట్లాట స్వభావం వీరికి పెద్ద సమస్యలను సృష్టిస్తాయి. అందరితో కలుపుకోయే తత్వం గలవారు 10 మందిలో కలివిడిగా తిరుగుతూ కొత్త విషయాలను తెలుసుకుని వాటి యొక్క మంచి చెడులను భారీగా వేసుకుని అమలుపరుస్తారు. అలాగే ఈ రాశివారు రచనా రంగంలో రాణిస్తారు. పాఠకులకు మరింత దగ్గరయ్యే విధంగా కొత్త పోకడలతో కూడిన రచనాన్ని, వ్యాసంగాన్ని చేస్తారు. దీనివల్ల వీరి స్థాయి మరింత పెరిగే అవకాశాలు ఎక్కువవుతున్నాయి. తులారాశి వారికి చెందిన వారిలో అతిగా విశ్లేషించే తత్వం, తొందరపాటు చర్యలు అతిపెద్ద బలహీనతలుగా చెప్పుకోవచ్చు. ముందు వెనక ఆలోచించకుండా తాము అనుకున్నదే నిజమని నమ్మే మనస్తత్వం కలిగి ఉంటారు. అదేవిధంగా తీవ్రమైన ఒత్తిడి, అశాంతికి గురై ఉంటారు. తులారాశి వారు త్రాసులో తూచినట్టు వీరు ప్రతిదీ సమపాలలో ఉండాలని అభిలషిస్తూ ఉంటారు. అంటే గోంగూర పచ్చడిలో నంచుకోవడానికి ఉల్లిపాయ, ఆవకాయ తిన్నప్పుడు తాగడానికి తగినంత మజ్జిగ ఉండి తీరాల్సిందే. బోలాతనం ఎక్కువ. బరువైన విషయాలు, వస్తువులు ఎక్కువ కాలం తమతో ఉంచుకోలేరు. న్యాయాన్యాయాలని రెండింటినీ సమర్థిస్తూ నోరు దాటిగా పెట్టుకుని బ్రతికేయగలరు. రోజూ త్రాసువాడే చిల్లర వ్యాపారులు, రెండు వైపులా న్యాయం ఉందా లేదా అని చూసే జడ్జీలు తులారాశి వారికి అచ్చివచ్చే కొన్ని వృత్తులు.
అయితే అస్తమాను త్రాసు సరిచూసుకుంటే గల్లాపెట్టె దగ్గర కూర్చుంటే బొజ్జ పెరుగుతుంది కనుక వీరికి తగినంత శారీరక శ్రమ అవసరం. లేకపోతే గుండె జబ్బు, అధిక కొలెస్ట్రాల్ వంటివి తెచ్చుకుంటారు. వీరిలో ఉన్న ఒక సుగుణం ఏంటంటే త్రాసులో పూర్తిగా తూచినట్టే మొదలుపెట్టిన ప్రతి పనిని దిగ్విజయంగా పూర్తి చేస్తారు. వాటి వల్ల కీర్తి ప్రతిష్టలు పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ప్రశంసలు అందుకుంటారు. గౌరవప్రదంగా కాలం గడిచి సంకల్పం నెరవేరుతుంది. రాముడు వనవాసంలో ఉన్నప్పుడు అయోధ్య ప్రజలు భరతుడు నందిగామంలో ఉండడం చూసి 14 ఏళ్ళు పన్నులు ఎగ్గొట్టారు. రాముడు వచ్చాక ఆ ఎగ్గొట్టిన పన్నులన్నింటినీ త్రాసు మీదే అదృశ్యంగా నుంచుని హనుమంతుడు పక్కనే నుంచుని లక్ష్మణుడు ముక్కుపిండి వసూలు చేశారు. అందువల్ల తులారాశి వారు హనుమాన్ చాలీసా చదివితే మంచి జరుగుతుంది. రామకోటి రాసిన ఆంజనేయ స్వామిని ధ్యానించడం మానవద్దు. మీరు శివుడిని విష్ణువుని ఒకే దృష్టితో త్రాసులో సమానంగా తూచినట్టే చూస్తారు. కాబట్టి శివ విష్ణు సహస్రనామాల్లో ఏది చదివినా కూడా మంచిదే. కుంభరాశి వారు తమ బరువు మొత్తం వేరే వారి మీద వేసే టైపు కాబట్టి తులారాశి వారు బరువు తోచగానే మిగతా వారిని వదిలించుకోవడానికి ఉబలాటపడతారు. కాబట్టి కుంభరాశి వారు వీరికి సరిపడరు. ఈ రాశి వారు ప్రతి పని తూకం వేసినట్టు చేస్తూ ఉంటారు. కాబట్టి అవతలి వారు ఎవరైనా ఈసడిస్తే బహుజాగ్రత్తగా నోరు అదుపులో పెట్టుకోవాలని గమనించండి. స్త్రీలకు తులారాశి స్త్రీలు ప్రతిదీ గుర్తుపెట్టుకొని జీవిత భాగస్వాములని సాధించగల సమర్థులై ఉంటారు. నోరు పెట్టుకొని అంతటి మాటైనా అనేస్తారు. పోనీ తర్వాత చింతిస్తారా అంటే అది లేదు. అందువల్ల వీరికి స్నేహితులు తక్కువగా ఉండొచ్చు. వీరికి నప్పే రంగు నలుపు, పుచ్చకాయ రంగులు. కొండచోక బంగారం దుకాణంలో తూచే చిన్న త్రాసులాగా పసుపు రంగు నప్పుతుంది. అయితే నూనె ఓడుతున్న త్రాసులాగే కాస్త అశుభ్రత వీరి సొంతం. అది వదుల్చుకొని కాస్త శారీరక శుభ్రత పాటిస్తే ఆరోగ్యానికి మంచిది. విద్యార్థులకి వీరు మార్చా సెప్టెంబర్ అనుకుంటూ రెండు త్రాసుల్లో వేసి ఎప్పుడు పరీక్ష రాసినా తమకి ఎలాగో ఒకే మార్కులు వస్తాయి అనుకుని ఏదో ఒక నిర్ణయం తీసుకుంటారు. అందువల్ల ఎంత కష్టపడి చదివినా పరీక్షలు ఎప్పుడు రాసినా అవే మార్కులు వస్తాయి. ప్రతిదీ త్రాసులో వేసి తూకం వేసినట్టుగా ఆలోచించడం మానుకొని బాగా చదివి పరీక్షలు శ్రద్ధగా రాయండి. అప్పుడు సరస్వతీదేవి కటాక్షం మీకు తప్పకుండా కలుగుతుంది. కాబట్టి ఈ రాశివారు నేను చెప్పిన విధంగా చేస్తే మీరు పరీక్షల్లో మంచి ఫలితాలు లాభిస్తారు. సాధారణంగా తులారాశి వారి లక్షణాలు ఈ వీడియోలో నేను చెప్పిన విధంగానే ఉంటూ ఉంటాయి.
మీరు అనేక సమస్యలతో బాధపడుతున్నారా? ఎంతోమంది దగ్గర జాతకం చూయించుకుని ఎలాంటి ఉపయోగం లేదని అనుకుంటూ ఉన్నా, గృహంలో అనేక రకాలైన ఇబ్బందులతో బాధపడుతున్నా, లేదా మీరు చిన్న చిన్న వ్యాపారులైనా సరే, సేల్స్ మ్యాన్స్ అయినా సరే, రియల్ ఎస్టేట్ వ్యాపారులైనా సరే, లేదా గృహంలో వాస్తు దోషాలతో బాధపడుతున్నా సరే, వీటన్నిటి నుండి బయటపడడానికి చక్కని పరిష్కారం ఈ గుర్రపునాడ. ఈ గుర్రపునాడ అంటే సాక్షాత్తు శనిదేవుని స్వరూపం. గుర్రపునాడ మీ ఇంట ఉంటే శనిదేవుడు మీ ఇంట్లో ఉన్నట్టే. శనిదేవుడి నుంచి వచ్చే అన్ని సమస్యల నుండి, అలాగే మనం తెలుసో తెలియకో ఈ జన్మలోనో పూర్వజన్మలోనో చేసిన పాపాల వల్ల ఇప్పుడు అనుభవిస్తున్న కర్మల నుండి శనిదేవుడు మనల్ని పూర్తిగా విముక్తుని చేస్తాడు. ఎందుకంటే శని కర్మఫలదాత. అందువల్ల సాక్షాత్తు శనిదేవుని స్వరూపమైన గుర్రపునాడ మన ఇంట్లో ఉంటే మనకు అన్ని దోషాలు తొలగి మానసిక ప్రశాంతత ఏర్పడమే కాక మనకు ఉన్న అన్ని ఇబ్బందులు పోయి మనం అనుకున్నది ఖచ్చితంగా జరుగుతుంది. ఎంతో రేరుగా దొరికే ఈ గుర్రపునాడను 3 రోజుల పాటు మీ గోత్రనామాలతో పూజించి గంగాజలంతో శుద్ధి చేసి మంత్ర జపంతో ఎనర్జైజ్ చేసి ఆ మంత్రంతో సహా ఈ గుర్రపునాడను మీకు అందిస్తున్నాము. ఈ గుర్రపునాడను మీ ఇంట్లో పెట్టిన తర్వాత రోజు ఈ మంత్రాన్ని చదువుతూ ఉంటే ఖచ్చితంగా మీకు అనుకోని విధంగా మార్పు వస్తుంది. మీ సమస్యలన్నీ క్రమక్రమంగా తీరిపోతాయి. ఇప్పటి వరకు మీరు ఎన్నో వస్తువులు తెప్పించి మీ ఇంట్లో పెట్టి ఉండవచ్చు, ఎన్నో రెమెడీలు పాటించి ఏ రకమైన ఉపయోగం లేదని బాధపడుతూ ఉండొచ్చు. కానీ ఒక్కసారి దీన్ని ప్రయత్నించండి, ఖచ్చితంగా ఇది మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. మీకు 60 రోజుల్లోపు ఎలాంటి మార్పు లేకపోతే తిరిగి మళ్ళీ మా అడ్రస్కు పంపించేయండి. ఎటువంటి క్వశ్చన్ అడగకుండా మీకు డబ్బులు రిటర్న్ పంపించేస్తాం. ఎందుకంటే గుర్రపునాడ పెట్టడం ఎంత పవర్ఫుల్లో మేము ఇచ్చే మంత్రం కూడా అంతే పవర్ఫుల్. ఈ రెండిటి కాంబినేషన్ మీ జీవితంలో ఖచ్చితంగా మార్పు తెస్తుంది. ఇది కేవలం మా మెయిన్ బ్రాంచ్ నుంచి మాత్రమే మీకు పంపించడం జరుగుతుంది. దీనికోసం మీరు ఇక్కడ కనిపించే account number ICICI bank account నెంబర్లో 999 రూపాయలు డిపాజిట్ చేసి ఆ స్లిప్ని ఫోటో తీసి కానీ లేదా స్క్రీన్ షాట్ తీసి కానీ మాకు వాట్సాప్ ద్వారా పంపించండి. ఆ స్లిప్తో పాటు మీరు వాట్సాప్లో మీ పేరు, గోత్రం, అలాగే మీ కుటుంబ సభ్యుల పేర్లు, అలాగే మీ అడ్రస్ కూడా పంపించండి. మీకు పేటీఎం, తేజ్ యాప్లు కావాలంటే పర్సనల్గా ఈ నెంబర్కి సంప్రదించండి. దీని గురించి ఇంకేమైనా సరే వివరాలు మీకు కావాలంటే ఈ నెంబర్కి సంప్రదించండి. మా నెంబర్ 9618479826. ఈ నెంబర్కి మీరు ఫోన్ చేయవలసిన సమయం కేవలం 10 గంటల నుండి 1 గంట వరకు మాత్రమే.
తరువాత దయచేసి మమ్మల్ని డిస్టర్బ్ చేయొద్దు. మార్నింగ్ 10 to 1 వరకు మాత్రమే మాకు ఫోన్ చేయండి. సాక్షాత్తు శనిదేవుని స్వరూపమైన గుర్రపునాడ ఖచ్చితంగా మీ జీవితంలో మంచి మార్పును తీసుకువస్తుంది. ఒక్కసారి ప్రయత్నించండి.